కావచ్చు, ప్రతి దాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేయడానికి కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమైందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు అగ్రభాగాన నిలబడండి. మన ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలని ప్రజలకు వివరించండి, తప్పకుండా మనల్ని ఆదరిస్తారు. ప్రతిపక్షాలు చేయలేని 10-11 సంవత్సరాల్లో వాళ్ళు వైఫల్యం చెందిన విషయాన్ని కూడా ప్రజల ముందు చర్చకు పెట్టండి, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారన్న విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద పెద్దలకు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! గట్టిగా చెప్పండి, జై కాంగ్రెస్!
Thank you Srihar అన్న. ఆదిలాబాద్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ జయరామ్ గారి వేదిక మీదకి రావాలి. నెక్స్ట్ వక్త, దయచేసి వక్తలందరూ ఇంకా పెద్దవాళ్ళు మాట్లాడాలి కాబట్టి 2 నిమిషాల కంటే దయచేసి ఎక్కువ టైం తీసుకోవద్దని విజ్ఞప్తి. ఇప్పుడు ఆసిఫాబాద్
मेरा एक विनती है, हमारे सामने जो प्रेस वाले आप लोग खड़े हैं, हम जानते हैं कि आप लोग भी मीटिंग कवर करने आए हैं, लेकिन हम लोग हमारे वर्कर्स को देख नहीं पा रहे हैं, ये बहुत मुश्किल हो रहा है। तो या तो आप कैमरा रखिए, आप लोग बैठ जाइए, या मीटिंग के बाद आप लोग अलग से हमारे प्रदेश सभापति से प्रेस कॉन्फ्रेंस ले लीजिए, लेकिन हम लोग आपस में मिल के बात करना चाहते हैं, वो नहीं हो पा रहा है। Sorry to bother you, but आप प्लीज थोड़ा सा कोऑपरेट कीजिए।
దయచేసి ప్రెస్ మిత్రులందరూ విజువల్స్ తీసుకొని, దయచేసి విజువల్స్ తీసుకొని పొమ్మను.
దయచేసి మీరన్నీ కూడా విజువల్స్ తీసుకోండి. 6 గంటలకు చాలా విషయాల మీద మీతో మాట్లాడేది ఉంది. నేను, మేడం దీపాదాస్ మున్షి గారు, మేడం సీతక్క గారు, మా విశ్వనాథ్ గారు, స్థానిక నాయకులు అందరం కూడా కలిసి దాదాపు 5:30 ఎప్పుడు మీటింగ్ అయిపోతే అప్పుడు మీతో 15 నిమిషాలు మాట్లాడతాం. చాలా విషయాలు మీతో పంచుకోవాల్సి ఉంది, మీకు షేర్ చేయాల్సి ఉంది, మీతో మాట్లాడాల్సి ఉంది. ఇప్పుడు విజువల్స్ తీసుకోండి. మీరు పక్కన జరిగితే కార్యకర్త కనబడతారు. ఎప్పుడు మీటింగ్ అయిపోతే అప్పుడు హాల్లో ఇక్కడ ప్రెస్ పత్రికా విలేకరులతో మాట్లాడతాం. ధన్యవాదములు.
అన్న, పంచవటి హోటల్లా 6 గంటలకి మీతోని చిట్ చాట్ ఉంటుంది. మహేష్ కుమార్ గౌడ్ గారు, దీపాదాస్ మున్షి గారు చిట్ చాట్.
దయచేసి మీడియా మిత్రులందరితోని సాయంత్రం 6 గంటలకి హోటల్ పంచవటిలో చిట్ చాట్ ఉంటుంది, తప్పకుండా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు వక్తలందరూ దయచేసి సమయపాలన పాటించాలా, 2 నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఆసిఫాబాద్ నుంచి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినట్టు గణనీయమైన ఓట్లు సాధించినటువంటి మన పార్టీ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీడియా మిత్రులు కుర్చీలలో కూర్చోవచ్చు, మీడియా మిత్రులు కుర్చీలలో కూర్చోవచ్చు. దయచేసి ప్లీజ్ మీడియా మిత్రులకి అవకాశం ఇచ్చి కార్యకర్తలు కొంచెం నిలబడైనా ఉండండి దయచేసి ప్లీజ్.
వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ నమస్కరిస్తూ వేదిక మీద ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, 10 సంవత్సరాలు ఏమి చెయ్యకుండానే అల్లావుద్దీన్ దీపం చూపించినట్టు వాళ్ళ అబద్ధాల మీద, అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేసిండ్రు. మనం అన్ని చేస్తూ కూడా చెప్పుకోలేక వెనుకబడిపోతున్నామన్న విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. వక్తలు చెప్పినట్టుగా సోషల్ మీడియాలో మనము చాలా చాలా వెనుకబడి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే అందరిది, కానీ ఎవరు ఓన్ చేసుకున్నట్టుగా నాకు కనిపించట్లేదు. కనుక దయచేసి ఇది పార్టీ బలంగా ఉంటే బాగుంటేనే మనం బాగుంటామన్న విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు గ్రహించాలి. ముఖ్యంగా నాయకులు గ్రహించాలి. కార్యకర్తలు అందరూ గ్రహించి పక్కా పకడ్బందీగా కాంగ్రెస్ కోసమే పనిచేస్తున్నారు కనుక నాయకులు దీన్ని భుజాల మీద వేసుకొని ఇది నా పార్టీ, పార్టీ బాగుంటే నేను బలంగా ఉంటా, బాగుంటా అన్న అంకిత భావం కొంతమందిలో కనపడట్లేదని చెప్పి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. దయచేసి అది జరగకుండా చూస్తే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీ కూడా మిగలదు. అన్ని పథకాలు ఈ దేశంలో మనం పెట్టింది, ఫ్యాక్టరీలు పెట్టింది మనం, ప్రాజెక్టులు కట్టింది మనం, రిజర్వేషన్లు ఇచ్చింది మనం, ఇవన్నీ చెప్పుకోలేక వెనుకబడిపోతున్నాం. ఇప్పుడు కూడా మనము ప్రకటించిన అన్ని హామీలు దాదాపుగా 50% పూర్తి చేసుకున్నాం. కానీ ప్రజల్లోకి మీరు అన్నట్టు అబద్ధాలే ప్రాపగేట్ అవుతున్నాయి తప్ప నిజాన్ని మనము ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకెళ్ళట్లేదు. మన శ్రీహరన్న చెప్పినట్టుగా 4వ తారీఖు క్యాబినెట్ లో వారు ప్రకటించిన ఈ 12,000ను రైతు భరోసా రాలేదనే చాలా మంది మాకు చెప్పారు సార్. తర్వాత డబల్ బెడ్రూమ్ ఇల్లది, తర్వాత ముఖ్యంగా అతి ముఖ్యమైన ఇవి ఈ రైతు భరోసా వచ్చేసింది. రుణమాఫీలో కొన్ని బ్యాంక్ ప్రాబ్లమ్స్ వల్లనే ఉన్నాయి కనుక అవి ప్రజలకు చెప్పాలి. దాదాపుగా 23,000 కోట్లు పంచిన వాళ్ళు మొత్తం 10 ఏళ్లలో 20,000 కోట్లు కూడా పంచలేదు. కానీ మనం 23,000 కోట్లు పంచినా మనకు క్రెడిట్ రాలేదు. ఎందుకు రాలేదనేది కూడా మనము ఆత్మ పరిశీలన చేసుకొని పబ్లిక్ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. మిత్రులారా, రాబోయే రోజుల్లో మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు మనం చూసాం, మన ఎలక్షన్లో సరిగా బూత్ కమిటీలు లేక, సర్పంచ్ లేక, ఎంపీటీసీ లేక మనం కింద వరకు కనెక్ట్ కాలేకపోయాం. అందుకే ఓటమిని చవి చూసాం. పునాదులు గట్టిగా ఉంటేనే బిల్డింగ్ స్ట్రాంగ్ గా కట్టుకోవచ్చు. కనుక లోకల్ బాడీలో అత్యధిక సీట్లు, అత్యధిక కాదు మొత్తం సీట్లు మనమే గెలిచినట్టయితే రాబోయే రోజుల్లో ఈ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ఈజీగా గెలవబోతాం. తర్వాత అందరూ అంటున్నారు 2027లోనే డీలిమిటేషన్ అయిపోయి జమిలీ ఏదో ఏదో అంటున్నారు. కనుక మనం అన్ని వేళల సైనికుల్లాగా యుద్ధానికి సిద్ధంగా ఉండాలని మీ అందరినీ చేతులెత్తు నమస్కరించుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై భారత్, జై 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 జవాన్, జై కాంగ్రెస్. చలో.
Thank you, thank you Shyam Naik అన్న. ఇప్పుడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను, గట్టిగా చప్పట్లతో.
కార్యకర్తల సమావేశానికి వచ్చేసిన వేదిక మీద పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, పత్రికా.